నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజైతే ఒక మంచి రుచికరమైన ఫ్రై రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదేంటంటే కందగడ్డ వేపుడండి. చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. కొంతమంది కందగడ్డ కొద్దిగా దురదగా ఉంటుందని తినరండి, కానీ కొన్ని టిప్స్ని యూస్ చేసేసుకొని మనం కందగడ్డని మంచి రుచికరంగా వేపుడిని ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈ విధంగా చేసుకొని మామూలుగా మనం సైడ్ డిష్గా తినచ్చండి. సాంబార్, పప్పు, రసం, తర్వాత పచ్చడి అలా చేసుకున్నప్పుడు కాంబినేషన్గా బాగుంటుందండి. లేదు రైస్లో కూడా కలుపుకొని తినచ్చు. అలాగే రోటీ, చపాతీ, నాన్ పుల్కాలకు కూడా చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా టేస్టీగా మనం ఈ కందగడ్డ వేపుడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. ఇక్కడ నేను ఒక అర కేజీ కందగడ్డ తీసుకున్నానండి. ఇది కొంచెం మట్టి మట్టిగా ఉంటుందన్నమాట. దీన్ని శుభ్రంగా కడిగేసేసుకోవాలి. మనకు ఇది కట్ చేసేటప్పుడు చెయ్యి కొంచెం దురద దురదగా ఉంటుందండి. సో అలాంటప్పుడు ఏం చేయాలంటే కొద్దిగా సాల్ట్ కానీ ఉప్పు కానీ కొద్దిగా నీళ్ళల్లో అలా చేతికి పూసేసుకొని ఆ పైనంతా చెక్కు తీసేసుకొని చూడండి, ఈ సైజులో నేను ముక్కలు కట్ చేసేసుకున్నానండి. మీకు కావాలంటే ఇంకొంచెం పెద్దవిగా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఇది మనం దురద లేకుండా ఏం చేయాలంటే ముందుగా కొద్దిగా నీళ్లు వేసేసుకోవాలండి. ఇక్కడ నేను ఒక 2 గ్లాసులు నీళ్లు వేసానండి. కొద్దిగా రాళ్ళుప్పు వేసేసాను. ఇప్పుడు ఇదంతా కూడా కొద్దిగా చేతితో ఇలా అంతా కూడా ఇలా కలిపేసేసుకోవాలండి. ఈ విధంగా చేసుకున్నామంటే మనకు దురద లేకుండా ఉంటుందండి. ఇప్పుడు ఈ నీళ్ళని వంపేసుకోవాలి. కానీ ఇవి మనకు ఈ సైజులో ఉంటేనే బాగా వేగుతాయండి. ఇప్పుడు కందగడ్డని డైరెక్ట్గా చేయకూడదండి, దురద ఉంటుంది కాబట్టి కొద్దిగా ఉడికించుకొని మనం మళ్ళీ వేపుడు చేసేసుకోవాలి. ముందుగా ఒక మట్టి పాత్రలోకి ఈ కట్ చేసి పెట్టుకున్న ఈ కంద ముక్కల్ని వేసేసుకున్నానండి. ఇందులో 2 మీడియం సైజులో ఉన్న గ్లాసులు నీళ్లు వేసాను. అలాగే కొద్దిగా రాళ్ళుప్పు కూడా వేసానండి. ఇంకా ఉడికించేటప్పుడు కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసేసుకొని ఒకసారి అంతా కూడా కలిపేసేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 8 నిమిషాలు ఉడికించుకోవాలండి. మరీ ఫుల్గా ఉడికించకూడదు. ఇప్పుడు చూద్దామండి, ఒక ముప్పావు వంతు మాత్రమే ఉడికించుకోవాలి, మరీ పిసురు పిసురుగా ఉడికించకూడదనమాట. చూడండి, ఇప్పుడు చూస్తే మనకు ఈ కంద ముక్క అనేది ఉడికి ఉంటుందన్నమాట. చూడండి, ఈ విధంగా ఉడకాలి, ముప్పావు వంతు ఉడకాలండి. మామూలుగా అయితే నీళ్లు వంపకుండా నేను కొద్దిగా నీళ్లు వేసుకొని ఉడికించి చేస్తాను. కానీ కందకు అలా కాదండి, దురదగా ఉంటుంది కాబట్టి ఆ నీళ్ళని మనం వంపి వేసుకోవాలన్నమాట.
ఇప్పుడు ఒక స్ట్రైనర్ తీసేసుకొని, అంటే హోల్స్ ఉన్న గిన్నెలో ఈ ఉడికించి పెట్టుకున్న ఈ కంద ముక్కల్ని వేసేసుకోవాలండి. ఈ నీళ్ళంతా కూడా మనకు బాగా డ్రైన్ అవ్వాలన్నమాట. మనం వేపుడు చేసినప్పుడు ముద్దగా లేకుండా వేపుడు అనేది పొడి పొడిగా రావాలన్నమాట. ఇంక ఈ నీళ్ళని పడేసేసుకోవాలండి. వీటిని మనం కొద్దిసేపు ఆరనివ్వాలండి, తడంతా పోయేటట్టు. ఇప్పుడు ఆరిపోయాయన్నమాట. ఇప్పుడు ఫ్రైని చేసేసుకుందాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేశానండి. ఇందులో ఒక 3 టేబుల్ స్పూన్ల నూనె వేసాను. కొద్దిగా నూనె అనేది పడుతుందండి. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఒక పావు టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ మినప్పప్పు, అర టీ స్పూన్ పచ్చిశనగపప్పు, అలాగే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర కూడా వేసేసుకొని వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయని తుంచి వేసేసి, అలాగే ఒక 2 పచ్చిమిరపకాయను కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని వేయాలి. తర్వాత ఒక మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని కొద్దిగా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసేసుకొని ఇంకా ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసుకోవాలి. మళ్ళీ కంద ముక్కలతో పాటు ఉల్లిపాయ ముక్కలు వేగుతాయన్నమాట. ఇప్పుడు కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ముందుగా ఉడికించి పెట్టుకున్న ఈ కంద ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలండి. మామూలుగా మనకు ఇవి బాగా వేగాలంటే కొంచెం లావుగా లేకుండా చూడండి, నేను ఈ విధంగా కట్ చేశాను కదా అండి. ఇలా కట్ చేసుకున్నామంటే మనకు బాగా వేగి క్రిస్పీగా ఆ కంద వేపుడు అనేది చాలా బాగుంటుందండి. ఈ కందకి కొంచెం డిఫరెంట్ టేస్ట్ అనేది ఉంటుందండి, చాలా బాగుంటుందన్నమాట. ఇంకా ఒక 5 నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, కొద్దిగా మనకు క్రిస్పీగా వచ్చేటట్టు వీటిని ఫ్రై చేసేసుకోవాలి. హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసేసుకుంటూ ఇప్పుడు ఇందులో ఇంకొద్దిగా పసుపు పొడి వేసేసుకోవాలి. ఉడికించేటప్పుడు కూడా కొద్దిగా వేసామన్నమాట. ఇప్పుడు ఇందులో ఒక 8 వెల్లుల్లి రెబ్బల్ని లైట్గా పొట్టు తీసుకొని కచ్చా పచ్చగా దంచి వేసేసుకోవాలి. ఈ వేపుడులో మనకు వెల్లుల్లి ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అనేది అంత బాగుంటుందండి ఆ వెల్లుల్లి ఫ్లేవర్తో. ఇప్పుడు వెల్లుల్లి వేసిన తర్వాత ఒక నిమిషం ముందుగా వెల్లుల్లిపాయని ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు వేగిన తర్వాత ఒక అర టీ స్పూన్ కారం పొడి, ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలండి. మెయిన్ ఇందులో మిరియాల పొడి అండి. ఇంకా పుట్నాల పప్పులు, పల్లీ పొడి అదంతా వేయనండి, మిరియాల పొడి వేస్తానన్నమాట. ఒక అర టీ స్పూన్ కచ్చా పచ్చగా దంచుకున్న మిరియాల పొడి వేసేసుకొని ఇంక ఇవన్నీ వేసాం కాబట్టి కొద్దిగా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఉడికించేటప్పుడు కూడా కొద్దిగా వేసాను కదా అండి. ఇంకా కొద్దిగా కొత్తిమీరని కూడా సన్నగా చాప్ చేసి వేసేసుకొని ఒక నిమిషం ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకోవాలి. అంటే మనం పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసాం, అలాగే మిరియాల పొడి, కారం పొడి వేసామన్నమాట. అంతే అండి. ఒక నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలి. చాలా బాగుంటుందండి ఈ kanda vepudu. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను. ఒక బౌల్లోకి తీసేసుకుందామండి. కాబట్టి చూసారు కదా అండి, ఈ విధంగా చేసి చూడండి, టేస్ట్ అనేది ఎంత బాగుంటుందో. ఖచ్చితంగా మీరు ఇందులో పచ్చిమిర్చి, అలాగే మిరియాల పొడి, తర్వాత వెల్లుల్లి వేసి ఈ విధంగా చేసి తిని చూడండి, సూపర్గా ఉంటుందండి. దురద అనేది ఉండదన్నమాట. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకొని తింటారు.
మామూలుగా రైస్లో కలుపుకొని తినచ్చు, లేదు సాంబార్, పప్పు, ఆకుకూర పప్పు, రసం, పచ్చడి అలా చేసుకున్నప్పుడు ఈ విధంగా మనం కందతో వేపుడు చేసుకుంటే చాలా బాగుంటుందండి. కందని మనం పులుసు కూడా చేసుకోవచ్చండి. అలాగే ఎండు చేపలు వేసి కూడా ఈ కందగడ్డతో ఎండు చేపలు వేసి మిక్స్ చేసి చేస్తే కూడా చాలా బాగుంటుందండి. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి కంద వేపుడిని. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.